మా అక్కకి ఫోర్ డేస్ లీవ్ వస్తే తిరుపతి వెళ్దామని సడన్గా ఫిక్స్ అయ్యి తత్కాల్లో టికెట్స్ తీసుకున్నాము. లక్కీగా టికెట్స్ అయితే అయిపోయాయి. బట్ అటు నుండి టికెట్స్ అవ్వలేదు, సామర్లకోట వరకే దొరికాయన్నమాట. అక్కడ నుండి మళ్ళీ వేరే ట్రైన్కి వచ్చాము. ఇటు నుండి దొరికేసి అని చెప్పేసి స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఇలా తిరుపతిలో దిగామో లేదో చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు. ఏంట్రా బాబు ఎంతమంది జనాలు ఉన్నారు, చాలా భయమేసింది. చాలామందిని కనుక్కున్నాము, ఖాళీగానే ఉంది దర్శనం అయిపోద్ది అని చెప్పేసి అన్నారు. Because ఎందుకంటే మా దగ్గర త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ కూడా లేవు, ఇంకా ఏ విఐపి టికెట్స్ కూడా లేవు. ప్రజెంట్ అయితే మా దగ్గర రూమ్స్ కూడా లేవు. Because ఎందుకంటే ఇక్కడ అమ్మవారికి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయంట. సో అందుకని చెప్పేసి లాకర్స్ కానీ రూమ్స్ కానీ ఇవ్వలేదు. మేము ఇక్కడే రెడీ ఇక్కడే రెడీ అయిపోయి ఫస్ట్ అయితే వినాయకుడి టెంపుల్కి వెళ్ళాలి కదా. వినాయకుడి టెంపుల్ చూసుకొని గోవిందస్వామి టెంపుల్కి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. అందులో రూమ్స్ అవైలబుల్గా ఉన్నాయి, శ్రీనివాసంలోకి వెళ్ళండి అని చెప్తే ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడైతే రూమ్స్ లేవు కానీ ప్రజెంట్ అయితే లాకర్ దొరికింది. సో ఫస్ట్ లాకర్లో పెట్టేసి పైన రూమ్స్ అవైలబుల్గా ఉన్నాయని చెప్పి ఇంకా లగేజ్ మొత్తం లాకర్లో పెట్టేసి మేమైతే గోవిందస్వామి టెంపుల్కి వెళ్ళాము. ఫస్ట్ ఫస్ట్ అయితే విష్ణు నివాసం దగ్గర ఉండి అక్కడ చెక్ చేసాము. చాలాసేపు లైన్లో వెయిట్ చేసాము. ఈవెన్ వాళ్ళు చెప్పలేదు కూడా ప్రజెంట్ లాకర్స్ లేవు అని చెప్పేసి ఏం చెప్పలేదు. అందుకని చెప్పేసి అక్కడ టైం ఉంది, సిక్స్ థర్టీకి ఇస్తారని చెప్పేసి మేమైతే ట్రైన్ దిగిపోయింది మార్నింగ్ ఫోర్ థర్టీకే దిగిపోయాము. లాకర్స్ లేవు అని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇంక అందుకని చెప్పేసి ఇక్కడ ఇస్తున్నారంటే ఇక్కడికి వచ్చాము. డిసెంబర్ ట్వెల్త్ ఫిఫ్టీన్త్ వరకు ఇలానే అంట. ప్రజెంట్ లాకర్స్ రూమ్స్ అవైలబుల్గా లేవు. బట్ పైన కొండ మీద మనకి అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇంకా అక్కడ తీసుకుందామని చెప్పి తీసుకోలేదు అనమాట. గోవిందస్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక టెంపుల్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి. మంగాపురంలోని బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయంట. చాలా అంటే చాలా బాగా జరుగుతున్నాయి. ఎందుకంటే ఎక్కడికక్కడ లైవ్ టీవీస్ పెట్టేసి పెట్టారన్నమాట. Because చాలా పెద్ద వర్షాలు పడుతున్నాయి, జనాలు వెళ్ళి చూడలేరేమో అని చెప్పేసి విష్ణు నివాసంలో కానీ శ్రీనివాసంలో కానీ పెద్ద పెద్ద స్క్రీన్స్ పెట్టేసి అక్కడ జరిగేవన్నీ కూడా చూపిస్తున్నారు చాలా నీట్గా. మాకు ఇక్కడ దర్శనంకి వెళ్ళాము. వెళ్ళినప్పటికి వచ్చేసి టెన్ థర్టీ లెవెన్కి వెళ్ళాము. రిటర్న్లో వచ్చినప్పుడు ఇక్కడ అన్న సందర్భం జరుగుతుంది అని చెప్పేసి అనౌన్స్ చేశారు. మేము చాలాసార్లు వెళ్ళాం కానీ గోవిందస్వామి గుడిలో కూడా అన్న సందర్భం జరుగుతుంది అని చెప్పేసి మాకు తెలీదు. సో ఇంకొన్ని ఫొటోస్ తీసుకొని అన్న సందర్భానికి ఎలాగో బ్రేక్ఫాస్ట్ చేయలేదు, దర్శనం అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి అనుకున్నామన్నమాట మెయిన్లీ. అయితే ఇక్కడ అన్న సందర్భానికి వచ్చాము. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నేను లాస్ట్ టైం తిరుపతి జూలైలో వెళ్ళాను. ఈవెన్ అప్పుడు మాకు ప్రసాదం కూడా దొరకలేదు ఎక్కడ. వచ్చిన రోజే ఇలాగా అన్న సందర్భానికి రావడం, ఇది కూడా ప్రసాదం అంటే ఎంత హ్యాపీగా ఉంటుంది చెప్పండి. సో అందుకని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానమాట మేమైతే. చాలామంది తింటున్నారు, ఎంత హ్యాపీగా ఉంటుందో. అండ్ ఇక్కడ ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మనకి టెంపుల్ లెఫ్ట్ సైడ్ నుండి ఒక వే ఉంటుంది. వే నుండి అక్కడ ఇది టెంపుల్ కాదు, ఇది ఇక్కడ అన్న సందర్భంలో ఈ వండడాలు ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. మీరు ఎప్పుడైనా వెళ్ళారో లేదో చూడండి. ఎప్పుడైనా గోవిందస్వామి టెంపుల్కి పదకొండు తర్వాత వెళ్తే ఖచ్చితంగా ఇక్కడ భోజనం చేసి వెళ్ళండి, చాలా బాగుంది ఫుడ్ అయితే. ఇది చూడండి ఎంత బాగుందో ఇక్కడ ఇవన్నీ కూడా. భోజనం పెట్టే ప్లేస్ కూడా చాలా పురాతనమైన ప్లేస్లా అనిపించింది. నేను చాలాసార్లు వచ్చిన ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ ప్లేస్ని, అందుకే మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇంకా బాగా తీద్దాం అనుకున్నాను, బట్ అక్కడ ఉండే పోలీసులు వీడియో తీయనివ్వలేదు. సో కొంచెం బ్యాక్ సైడ్కి వచ్చి తీస్తున్నాను. అక్కడ బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, అక్కడే వండుతారంట. క్లీన్ చేసేది అన్నీ కూడా అక్కడే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఎవరైనా సరే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి వీడియో ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. అండ్ కింద మీకు ఒక బెల్ ఐకాన్ కనిపిస్తుంది కదా, ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే నేను చేసిన లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి అన్నమాట. మీరు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ చూడాలి అనుకుంటున్నారో అది కూడా కమెంట్ చేయండి, నేను the best ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో మా డే వన్ అయితే ఇలా అయ్యింది. అండ్ ఇప్పుడు మేము స్టెప్స్ ఎక్కుదామని చెప్పేసి అనుకుంటున్నాము, శ్రీవారి స్టెప్స్ ఎక్కుదాం అనుకుంటున్నాం. Because ఐదు గంటలు క్లోజ్ చేసేస్తారు, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలి ఇక్కడ నుండి.